Hi guys, welcome back to our channel. So already thumbnail అయితే చూసారు కదా, ఈ Vlog వచ్చేసరికి Tirupati Vlog అనమాట. మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిన ఫస్ట్ ట్రిప్. ఇది రీసెంట్ Vlog అయితే కాదు, ఇది లాంగ్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. సో ఆల్రెడీ మన ఛానల్ స్టార్టింగ్లో ఇదైతే పోస్ట్ చేశాము, కానీ దీనికి అప్పుడు అంత రీచ్ రాలేదు, కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా తక్కువ ఉన్నారు. సో దా వీడియోనే మేము కొంచెం చేంజెస్ అయితే చేసి కొంచెం ఎడిటింగ్ అది మార్చేసి మళ్ళీ పోస్ట్ చేద్దామని అయితే చేస్తున్నాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మేము వెళ్ళింది ఎప్పుడంటే మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే వెళ్ళాము. ఇక్కడికి Tirupathi కి వెళ్ళిన ఒక త్రీ మంత్స్కి నేను కన్సీవ్ అయితే అయ్యాను. సో వీళ్ళందరూ కూడా నా ఇంటర్లో ఫ్రెండ్స్ అనమాట. సో వీళ్ళందరూ కూడా వెల్ సెటిల్డే అనమాట, అందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే. ఈ అమ్మాయి ఉంది కూడా బ్లాక్ డ్రెస్ అమ్మాయి, తను బ్యూటీషియన్ అనమాట. సో వీళ్ళందరూ కూడా ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన వాళ్ళే. సో అందుకే వాళ్ళ పేరెంట్స్ కూడా అంత ధైర్యంగా పంపించారు. సో ఇదంతా ఫస్ట్ ట్రిప్ అనమాట, ఫస్ట్ టైం ఫ్రెండ్స్ పేరెంట్స్ లేకుండా వెళ్ళడం. సో ఫైవ్ డేస్ ట్రిప్ బాగా ఎంజాయ్ అయితే చేసాము. అసలు ఈ ట్రిప్కి స్టార్ట్ అయినప్పుడు కూడా నాకు సెమ్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. లాస్ట్ ఎగ్జామ్ రోజు ఇంకా రాసేసి ఈవినింగ్ ట్రైన్ ఎక్కాలన్నమాట. ఇంకా తొందర తొందరగా రాసేసి ఇంకా ఈవినింగ్ వచ్చేసి బ్యాగ్ సర్దుకొని ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. అందరం గుంటూరు నుంచే స్టార్ట్ అయ్యాము. మేము నైట్ ట్వెల్వ్ కల్లా ఎక్కితే మార్నింగ్ సిక్స్ కల్లా Tirupathi కి రీచ్ అయ్యామన్నమాట. ఇంకా Tirupathi కి రీచ్ అవ్వగానే ఫస్ట్ చేయాల్సిన పని దర్శనం టికెట్స్ తీసుకోవాలి కదా. సో అదైతే తీసుకున్నాము. ఇంతకుముందు ఏంటంటే బస్ స్టాండ్ దగ్గర లేకపోతే రైల్వే స్టేషన్ దగ్గరే ఇచ్చేసేవాళ్ళు మేము చిన్నప్పుడు, అంటే నేను వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం మార్చేశారనమాట. ఈ అలిపిరి మెట్ల దగ్గర అయితే ఇస్తున్నారు. మేమైతే ఈ కాల్ కాలినడక ద్వారా వెళ్దామని అయితే అనుకున్నాము. సో ముందు ఇంకా టికెట్స్ తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇది అలిపిరి మెట్ల దగ్గర ఎంట్రన్స్ ఉంటుంది కదా, దాని పక్కనే ఈ దర్శనం కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ కూడా చాలా క్యూ ఉంది. సో ఇంకా ఫస్ట్ ట్రైన్ దిగంగానే ఇంకా అక్కడికైతే చేరిపోయి టికెట్స్ అయితే తీసేసుకున్నాము. అక్కడ కూడా ఒక టూ అవర్స్ అయితే పట్టింది లైన్లో నుంచొని ఆ దర్శనం టికెట్స్ తీసుకోవడానికి. ఇంకా వన్స్ టికెట్స్ తీసుకున్న తర్వాత అక్కడే పక్కన లగేజ్ కౌంటర్ ఉంటుంది, అక్కడే పక్కన కీస్ కూడా అమ్ముతూ ఉంటారు లగేజ్కి. ఇంకా అవి కొనేసాము. కొనేసి మన బ్యాగ్స్కి వేసేసామంటే మనం కాలినడక ద్వారా పైకి వెళ్ళే లోపు మన లగేజ్ అంతా వచ్చేసింది. సో మేమైతే అంతే చేసాము. ఆ కౌంటర్లో ఇచ్చేసామన్నమాట లగేజ్ అంతా. ఇంకా ఇచ్చేసి అక్కడే పక్కన రూమ్ అయితే తీసుకోలేదు, పైన కొండపైన తీసుకుందామనే ఐడియాతో మేము కింద మామూలుగా ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి అయితే ఇంకా అలిపిరి మెట్ల ద్వారా స్టార్ట్ అయ్యామన్నమాట. మొత్తం టూ థౌజండ్ మెట్లు అయితే ఉంటాయి కదా. ఇంకా సరే ఫ్రెండ్స్ వెళ్తున్నాం కదా, అందరం మాట్లాడుకుంటా జాలీగా వెళ్ళిపోవచ్చులే అని అయితే స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెట్లు అయితే బాగానే ఎక్కాము, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిద్ది, ఒక టూ అవర్స్లో వెళ్ళిపోదాం అన్నట్టు ఎక్కాములే. కానీ మంచిగా ఫొటోస్ అవి దిగుతా బాగానే ఎనర్జీగా ఎక్కాము. ఇంకా వన్స్ ఒక ఐదు వందల మెట్లు అయ్యాక అప్పుడు స్టార్ట్ అయింది మా సంగతి. అప్పటికే ఇంకా నీరసం వచ్చేస్తుంది, ఇంకా ఆకలి కూడా వేస్తుంది ఒక ఐదు వందల మెట్లకే. మా పక్కనేమో అందరూ మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మోకాళ్ళ మీద నడవడం, ఈ పసుపు కుంకుమ రాసుకుంటా వెళ్ళడం, చిన్న కొంతమంది అయితే చిన్న పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళడం ఇలా చేస్తున్నారు. ఇంకా అలాంటి వాళ్ళని మోటివేట్గా తీసుకొని ఇంకో ఐదు వందల మెట్లు అయితే ఎలాగోలా ఎక్కేసాము. అలా ఒక థౌజండ్ మెట్లు అయితే ఎక్కామన్నమాట. అమ్మయ్య, సగం మెట్లు అయిపోయినాయి, ఇంకా వెయ్యి మెట్లే కదా, ఇవి కూడా ఎలాగోలా చేసేద్దాంలే, ఒక టూ అవర్స్లో వెళ్ళిపోతామేమో, లంచ్ టైంకి పైన ఉంటాంలే అని అయితే అనుకున్నాము. కానీ ఇవైతే వేరేలాగా ఉన్నాయి, సగం నుంచి దూరంగా ఉందన్నమాట స్టెప్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ క్లిప్లో వెడల్పుగా ఉండిద్ది, ఒక్కో మెట్టుకి దూరంగా ఉందన్నమాట. సర్లే ఇంకా నిదానంగా వెళ్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ హాఫ్ ఏమో ఫోటోలు అవి దిగుతా బాగా ఎనర్జీగా వచ్చాంలే, కానీ ఇంకా సెకండ్ హాఫ్ నుంచి లంచ్ టైం కదా, ఆకలేస్తూ ఉంది. అప్పటికి బాగా ఎనర్జీ మొత్తం పోయింది కదా, ఇంకా దారిలో కనిపించినవి అన్నీ తింటూ ఉన్నాము. ముంత మసాలా అని, చిప్స్ అని, డ్రింక్స్ అని ఏదో ఒకటి కనిపించినవి అన్నీ తింటూ ఉన్నాం అనమాట. ఇంకా మధ్య మధ్యలో ఈ జింకలు కూడా కనిపిస్తూ ఉంటాయి, ఇంకా అలాంటివి చూసుకుంటా నిదానంగా వెళ్తూ ఉన్నాము. మొత్తానికి పైన అయితే భలే డెవలప్ చేశారు ఈ కాలినడక మొత్తము, అసలు బోర్ అయితే కొట్టదు, ఎవరో ఒకళ్ళు కనిపిస్తూనే ఉంటారనమాట. అసలు ఈ చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఫుడ్కి కానీ వాటర్కి కానీ అసలు లోటే ఉండదు. మధ్యలో ఇంకా ఇలా వెళ్తూ ఉంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టెప్స్ తర్వాత ఈ రోడ్డు మార్గం అయితే వచ్చిద్ది. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే మోకాళ్ళ పర్వతం అయితే వచ్చిద్ది అనమాట. ఇంకా అక్కడ దాకా వచ్చామంటే మనం ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయినట్టే. సో ఇంకా లాస్ట్ ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నుంచి మెట్లు ఎలా ఉంటాయంటే కొండ కొండ ఎక్కినట్టు ఉంటుంది అనమాట. ఈ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా ఈ భక్తులందరూ ఒక పక్క నుంచి వెళ్ళాలి కదా, అప్పుడు కూడా వీళ్ళు ఎలా అరేంజ్ చేశారంటే గ్రీన్ మ్యాట్ అయితే వేశారు, అది కూడా వాటర్తో తడిపిందనమాట. సో మనం వెళ్ళేటప్పుడు కూడా కాళ్ళు కాలకుండా బాగుంటుంది. సో నాకైతే ఇది బాగా నచ్చింది, భలే మెయింటైన్ చేస్తున్నారు, అంతా మారిపోయిందనమాట Tirupati పైన కొండపైన అంతా కూడా. ఇంకా మొత్తానికి ఎలాగోలా పైకి అయితే తిప్పలు పడి చేరుకున్నాము. మేము మార్నింగ్ టిఫిన్ చేసి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫోర్ అయిందనమాట పైకి వచ్చేసరికి. మొత్తానికి ఎలాగోలా తిప్పలు పడి పైకి అయితే చేరుకున్నాము కొండపైకి. మార్నింగ్ టిఫిన్ చేసి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫోర్ అయితే అయింది మాకు పైకి వెళ్ళేసరికి. మేము వెళ్ళేసరికి లగేజ్ కూడా వచ్చేసింది అనమాట. ముందు వెళ్ళంగానే ఆ లగేజ్ పికప్ చేసేసుకొని పక్కనే రూమ్స్ కూడా అకామిడేషన్ ఇస్తారు. సో వెళ్ళంగానే ఇంకా అదైతే చూసుకున్నాం అనమాట. సో మా డే వన్ అయితే ఇలా గడిచింది. దీని కంటిన్యూషన్ అయితే నెక్స్ట్ Vlogలో అయితే పోస్ట్ చేస్తాము. సో మిస్ చేయకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ Vlogలో అయితే కలుద్దాం.